శ్రీశ్రీశ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జాతరలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడారు. యోధాని యోధులు ఇద్దరు మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు ఓడిపోయిన ఇద్దరు దాంట్లో ఒకరు ముఖ్యమంత్రి అవుతారని కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు తెలిసి కూడా వెంకటరమణారెడ్డి ఉన్నాడు మాకేంటి అనే ధైర్యంతో ఒక్క డెబ్బై వేల మంది నాకు ఓటు వేసినందుకు నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నన్ను గెలిపించినందుకు దేవునిపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నారు. శ్రీశ్రీశ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవ జాతరకు నన్ను ఆహ్వానించినందుకు ఆ mallikarjunaswamy యొక్క ఆశీర్వాదంతో అందరం బాగుండాలి, అందరికీ మంచి కలగాలి అని కోరుకుంటున్నానని తెలిపారు. ముఖ్యంగా నవచైతన్య యూత్ క్లబ్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ వనిత, గోదావరి స్వామి, కృష్ణాజీరావు, సుజిత, భరత్, శ్రీకాంత్, సురేష్, ప్రవీణ్, నరేందర్, ఇరవయో వార్డు ఇన్ఛార్జి కాసర్ల రాజలింగం, బాలకృష్ణ, నరేష్, రమేష్, నరేష్, రవి, భూపతి, భక్తులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలు పాల్గొన్నారు.
మీ గోడలకు తెలియదు, ఇన్ని రోజుల నుంచి చెప్పుకోలేను, ఇప్పుడు చెప్పుకుంటున్నా. నా గోస ఇన్నుండ్రి కొంచెం ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టుండ్రి నా కోసం.
అంతేగా అంతేగా
అంతే. లేటెస్ట్ ఫ్యాషన్ అట అమ్మా చూడవే, వెయ్యి రూపాయలు సకంగా నడువ.
అదే రకంగా ఏఎంసీ డైరెక్టర్ రవీందర్ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గట్టు వెంకట్రావు గారు.
దేవునిపల్లి గ్రామ ప్రజలు మరియు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కామారెడ్డి పట్టణం నుంచి వచ్చినటువంటి అందరికి కూడా, దేవునిపల్లి అన్ని కుల సంఘాలకు, ఇక్కడ ఉన్నటువంటి మల్లన్న దేవాలయం కమిటీ, ఆలయ కమిటీ సభ్యులకు మరియు నవ చైతన్య యూత్ క్లబ్ వారికి, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికి కూడా, ముందరున్న అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ మల్లన్న దేవుడి ఆశీర్వాదంతో అన్ని కుటుంబాలు సుఖ సంతోషాలతోని ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఏదైతే కార్యక్రమం నడుస్తుందో, నేను కూడా చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏదైనా లీడర్ వస్తాడు ఎప్పుడు పోతారా, ఈ ప్రోగ్రామ్ ఎప్పుడవుతుందా అనేదే చూస్తుంటే, కానీ వీళ్ళు శాలువాలు కప్పేసరికి మీకు లేట్ అయిపోయి ఉంటుంది, మధ్యలో ఆగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి గత సంవత్సరం కూడా రావడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని నేను కూడా వచ్చి చూడడం కూడా జరిగింది. కానీ ఒక పార్టీ ప్రతినిధిగా గత సంవత్సరం ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నీతి నిజాయితీ నుండి ఒక ఎమ్మెల్యేని చూడాలనుకొని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. చెడును బేరీజు వేసుకొని గెలిపించే శక్తి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు ఉన్నది అని చెప్పి యోధాని యోధులైనటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ఓడిపోయినా ఇద్దరిట్లో ఒకరు ముఖ్యమంత్రి అవుతారని తెలిసిన వెంకటరమణారెడ్డి ఉన్నాడులే మాకేంటనే ధైర్యంతో ఒక డెబ్బై వేల మంది నమ్మి ఓటేయడం అనేది నిజంగా నా అదృష్టం. అది అది మీ గొప్పతనం. అయితే ఇలాంటి అవకాశం ఇచ్చిన మీకు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా గెలవాలి, అలాంటి పరిస్థితిలోనే ఉండాలనుకొని ఆలోచించినటువంటి వ్యక్తిగా ఈ రోజు ఈ అవకాశం వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ఈ నియోజకవర్గంలో ఎలాంటి కష్టం వచ్చినా నేను ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. ఎలక్షన్ ముందు ఎట్లయితే వెంకటరమణారెడ్డి అనుకున్నారో ఇప్పుడు కూడా అదే వెంకటరమణారెడ్డిగా మీకు అందుబాటులోనే ఉంటానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నవచైతన్య యువత యూత్ క్లబ్ వారికి కానీ, ఇక్కడున్న దేవునిపల్లి గ్రామ ప్రజలకు కానీ, ఇక్కడున్న మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వలకు, తాతలకు అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ నియో ఈ కామారెడ్డి పట్టణ కౌన్సిలర్లకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదున్నా మంచి చెడు మధ్యనే తారతమ్యం.